నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 సెప్టెంబర్ 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి మారుతి Swift Dzire VDI type 3 డీజిల్ బండి, grey colour, manual, two air bags వస్తాయి, ABS, four power windows, power steering, rear AC. లోపల కస్టమర్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ తీసేసి ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. రన్నింగ్ నాలుగు టైర్లు 70-80% ఉన్నాయి, స్టెప్ని 50-60% ఉంది. డిక్కీ గ్లాస్ ఒకటి మారింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్టు రిజిస్ట్రేషన్, సారీ, ఇందాక ఏప్రిల్ అని చెప్పిన, ఆగస్టు రిజిస్ట్రేషన్. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. టైప్ 3 డీజిల్ బండి ఇదే లాస్ట్ సార్. 2020 తర్వాత వచ్చినాయన్ని పెట్రోల్ బండ్లే. అవి మైలేజ్ తక్కువ ఇస్తాయి, ఇది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. ఆ మెయింటెనెన్స్ అంటే రెండు సేమే ఉంటాయి యాస్టీస్. కాకపోతే ఇంజన్ లైఫ్ ఇది 5 లక్షల పైన ఉంటే అది 2 లక్షల పైన ఉంటుంది. అది చాలా మందికి ఇంజన్ లైఫ్ పెట్రోల్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు. డీజిల్ బండి ఇంజన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, ఆ నెంబర్కే కాల్ చేయండి. సేమ్ బండ్లు మన దగ్గర సిల్వరు, బ్లూ, వైట్, మొత్తం నాలుగు కలర్లలో ఉన్నాయి సార్ ఇవి. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ జగిత్యాల వచ్చి బండ్లు చూసుకోరి. ఈ ఫెండర్కి పెయింటింగ్ అయినట్టుంది, దీని మీద పెయింట్ పడ్డది. ఈ ఫెండర్ పెయింట్ అయింది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఇటు సైడ్ ఫెండర్ ఒరిజినల్, దీనికి పెయింట్ పడలేదు. సౌండ్ చూడరు, తేడా, పేస్ట్ పెడితే తేడా కనబడుతుంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, chassis original, timing chain company ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ సీల్ ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. మారుతి Swift Dzire VDI type 3 డీజిల్ బండి. ఒక్క డిక్కీ గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులు షోరూమ్ ఉన్నాయి. రన్నింగ్ టైర్లు 70-80% ఉన్నాయి, స్టెప్ని 50-60% ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, గీతలు పడ్డాయి బండికి. 2018 రెండో నెలల తయారైంది, ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. లోకల్ బండి ఇది, మన షెడ్లో అమ్మకానికి ఉంది. కస్టమర్ పార్క్ అండ్ సేల్ పెట్టిపోయిండు, మన సొంతం బండి కాదు సార్. డిక్కీ గ్లాస్ మారింది, ఎవరైనా కొట్టిరు కావచ్చు వెనకకెళ్ళి. Dicky door original, dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉన్నాయి. ఐదింటికి ఐదు బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి. లోపల ఊఫరు, యాంప్ ఉంటే కస్టమర్ తీసేసుకున్నాడు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. Maruti Swift Dzire, grey colour, manual, diesel, 18 manufacturing, 18 registration. Customer ధర, ప్రైస్ ఎంత పెట్టినాం? 7,10,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు. కేవలం 70,000 మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, normal AC, touch screen music system, 5 speed gear box ఉంది, రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి. Grey colour Maruti Swift Dzire VDI, customer ధర 7,10,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీ.